తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
కాంగ్రెస్ హైకమాండ్ నుంచి మాణిక్య ఠాకూర్ గారు ఉన్నాయి లేని అన్ని కూడా కామెంట్లు చేస్తున్నారు. కానీ గమ్మత్తైన విషయం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మాత్రం నోరిప్పి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారు కాళ్ళు పట్టుకున్నారు అనేది ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ తో ఇక తెలుగు వైసీపీ ఎంపీ కూడా మన గురుమూర్తి గారు కూడా రిప్లై ఇచ్చినట్టున్నారు. ఆ సాంప్రదాయంలో ఎవరైనా పెద్దవాళ్ళని కాళ్ళు ఆశీస్సులు తీసుకుంటారు అనేది కామన్. ఇప్పుడు అదే కొత్తగా ఎందుకు తీసుకొచ్చారు, వాళ్ళ అమ్మ కాళ్ళు ఎప్పుడైనా పట్టుకున్నాడని కూడా ఇప్పుడు రెండు ట్వీట్లు ఇవాళ చేసినట్టు చూస్తున్నాం సార్. ఇవన్నీ ఎట్లా చూడొచ్చు?
ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రకటన చేశారు. అదేంటి, రాహుల్ గాంధీ గారు హాట్ లైన్లో చంద్రబాబు నాయుడు గారితో సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు, పొలిటికల్ త్రూ వయ్యా రేవంత్ రెడ్డి గారి సహకారంతో అనేది ఆయన ఆరోపించారు. ఆరోపణలు నిజానిజాలు రెండు పార్టీలు తేల్చుకుంటాయి. బట్ నా పాయింట్ ఏంటంటే, ఎప్పుడు కూడా ఒక ఆరోపణని రాజకీయాలలో నిజానిజాల కన్నా ప్రజలు నమ్మడం చాలా ప్రధానం. నిజానిజాలు సెకండరీ. రాజకీయాలలో ఎప్పుడు కూడా ప్రజలు నమ్మాలి. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు హాట్ లైన్లో వీళ్ళు సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు రాజకీయంగా అనే దాన్ని సమాజం కొంచెం ఆశ్చర్యపోయింది. ఈ కాలంలో రాహుల్ గాంధీ క్రెడిబిలిటీ పెరుగుతూ ఉంది ఈ ఓట్ల విషయంలో. ఈ టైంలో ఇంత గట్టి స్టేట్మెంట్ చేసినాడే, దీని పర్యవసానాలు లాభ నష్టాలు ఎలా ఉంటాయని కొంత జగన్మోహన్ రెడ్డి అభిమానించే వాళ్ళు వచ్చింది. కానీ ఇప్పుడు ఈ వరుస ప్రకటనలు, షర్మిలా గారు చేస్తున్న వ్యాఖ్యలు, ఈ ఠాకూర్ గారు చేస్తున్న వ్యాఖ్యలతో రాహుల్ జగన్ చెప్పింది కరెక్టే కదా అనే మెసేజ్ వెళ్తా ఉంది. నేను ముందే చెప్పాను, నిజానిజాలు ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, జనం దేనికి కనెక్ట్ అవుతారని. ఇప్పుడు ఠాకూర్ గారి పని ఏంటి ఆంధ్రప్రదేశ్లో యాజ్ ఏ ఇన్ఛార్జ్? ఏంటి ఆ పని? కాంగ్రెస్ పార్టీని పికప్ చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది? జీరో సైజు పడిపోయింది. రీజన్ రెండు. ఒకటి, విభజన కారణంగా ప్రజలు హర్ట్ అయ్యారు, విభజన చేసిన కాంగ్రెస్ పార్టీగా దాని మీద కోపం ఉంది. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు మరణానంతరం జరిగిన పరిణామాలు ఇచ్చా బయటకు వచ్చేసినాడు. ఇదే కదా కీలకం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు మరణానంతరం జరిగిన పరిణామాలు బయటికి వచ్చి పార్టీ పెట్టి కాంగ్రెస్ పార్టీని పూర్తిగా లాగేసినాడు. రెండో వైపు కాంగ్రెస్ పట్ల ప్రజల్లో కూడా ఎన్మాస్గా విభజన చేసిన పార్టీగా కోపం ఉంది. ఈ రెండు సమస్యలు ఉన్నంత వరకు కాంగ్రెస్ పికప్ ఆంధ్రప్రదేశ్లో కాదు. ఈ రెండు సమస్యలను అధిష్టాన వర్గం ఎట్లా పరిష్కరించుకోవాలి? ఒకటి, రాజశేఖర రెడ్డి గారితో చనిపోయిన తర్వాత ఆయన కుటుంబంతో సరిగ్గా వ్యవహరించలేదు కాబట్టే కదా మందులు జగన్తో వచ్చేసినారు. మళ్ళీ ఆ కుటుంబాన్ని ఇరిటేట్ చేసే పద్ధతిలో మాట్లాడితే, అభ్యంతరకరంగా మాట్లాడితే, రాజశేఖర రెడ్డి గారు రాజకీయ వారసుడిగా జనం గుర్తించిన జగన్ ఆడు ఉండంగా మళ్ళీ ఆయన పైన కామెంట్లు చేస్తే కాంగ్రెస్ పార్టీ బతుకుతుందా? రెండు, విభజన అయిన సందర్భంలో విభజన సందర్భంగా మేము విభజన చట్టం అవన్నీ చేసినాము, జరిగింది జరిగిపోయింది, మళ్ళీ విభజన కారణం ఈరోజు విభజన కారణంగా అంతో ఇంతో కేంద్రం ఇస్తామంటే మేము చేసిన చట్టమే అని విభజన హామీల కోసం ఫైట్ చేయాలి. రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో తగాదా పెట్టుకోకూడదు.
కొంత పరిస్థితులు చక్కదిద్దిన రోజు, జాతీయ స్థాయిలో అనుకూలంగా వచ్చిన రోజు కొంత పికప్ అవుతుంది కాంగ్రెస్. ఆ ఓపిక, ఆ వ్యూహం కాంగ్రెస్కు ఉండాలి. అది వదిలేసి 24 గంటలు జగన్ విమర్శించుకుంటా, ఇరిటేట్ చేస్తా, ఇండైరెక్ట్గా తెలుగుదేశంతో అనుకూలంగా ఉన్నారా అని అనుమానాలు వస్తా వ్యవహరిస్తూ ఉంటే నిస్సందేహంగా కాంగ్రెస్ పార్టీ పికప్ కాదు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఠాకూర్ గారు లాంటి ఇన్ఛార్జ్ ఏం చేయాలి? ఇప్పుడు రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున ఎన్నికల వ్యవస్థ పైన ఆరోపణలు చేస్తున్నాడు, ఫైట్ చేస్తున్నాడు. అది మంచి గ్లామర్ వస్తుంది ఆయనకి. తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి ఇమేజ్ వచ్చింది. ఈ టైంలో ఏం చేయాలి? ఠాకూర్ గారు, శర్మిల గారు రాహుల్ గాంధీ గారి మెసేజ్ని గ్రాస్ రూట్ లెవెల్లో తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళాలంటే మొదటి స్టెప్ ఏం చేయాలి? జగన్ గారికి thanks చెప్పాలి. ఎందుకు చెప్పాలి? జగన్ గారు కాంగ్రెస్తో ఎలాంటి అభిప్రాయంతోనా హర్యానాలో కాంగ్రెస్ ఓడిపోతే ఆ ఓటమిని క్వశ్చన్ చేస్తూ ఈవీఎంల పైన క్వశ్చన్ చేశాడు. నిజానికి అది కాంగ్రెస్కి అనుకూలం. మహారాష్ట్రలో కాంగ్రెస్తో కూడుకున్న కూటమికి అనుకూలంగానే స్టేట్మెంట్ ఇచ్చాడు ఈవీఎంల పైన, పనితీరు పైన. ఈ రెండు ఇచ్చినప్పుడు కాంగ్రెస్ ఒక అడుగు ముందుకేసి thanks చెప్పాలి జగన్కి. Thanks చెప్తే ఏమవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు కూల్ అవుతారు. కూల్ అవి ఏం చేస్తారు? ఏదో కాంగ్రెస్ ఇప్పుడు ఆ కూల్ అయితే కాంగ్రెస్ పార్టీ ఎదురులోకి వస్తుంటే కాంగ్రెస్ పార్టీ మంచి అభిప్రాయం, ఒక బ్యాడ్ ఇమేజ్ పోయి ఒక మంచి రోజు కోసం వెయిట్ వస్తే కాంగ్రెస్ మళ్ళీ పికప్ అయిపోతుంది. నువ్వు ఆ స్టాండ్ తీసుకోకుండా జగన్ మీకు అనుకూలంగా స్టేట్మెంట్ ఇస్తే ఆయనతో ఘర్షణ పడతా, ఇంతకాలం చెల్లెళ్ళు వ్యవహరించిన తీరు వల్ల ఘర్షణ పడతా అంటే మీరేం అభివృద్ధి అంటారు? ఈ పనులు ఆపేసి ఇప్పుడు తాజాగా మరింత ఇరిటేషన్ పాలిటిక్స్. ఠాకూర్ గారు లాంటి వాళ్ళు మాట్లాడాల్సిన మాటలు అవి. కాళ్ళు పట్టుకోవడం వేరు, పాదాభివందనం చేయడం వేరు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు ఒకటే, రెండు కాళ్ళే కదా అని అనొచ్చు. కాళ్ళు పట్టుకోవడం అనేది బలహీనత, ఒక రకమైనటువంటి ఏమంటారు లాయల్టీ కింద పడిపోవడం, వెన్నెముక లేకుండా పోవడం, అంటే బలహీనమైన పరిస్థితిలో శరణదొచ్చడం కాళ్ళు పట్టుకోవడం అంటే. పాదాభివందనం గౌరవంతో చేసేది, అది బలహీనంగా చేసేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారిని పాదాభివందనం చేసే ప్రయత్నం చేసిన మాట వారు. అది బహిరంగ చేసినాడు, ఇంట్లో ఏం చేయలే, ఏమన్నా ఆఫీస్లో చేయలే. పాదాభివందనం చేశారు. ఎక్కడ చేశారు? తిరుపతిలో, మా తిరుపతిలోనే చేసినాడు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే 151 సీట్లో అద్భుత విజయాన్ని సాధించాడు, అద్భుత విజయాన్ని చేశారు. ఇంకో పక్క నరేంద్ర మోడీ గారు రెండోసారి దేశ ప్రధానమంత్రిగా గెలిచాడు. ఆయన తిరుమల శ్రీవారి దర్శనానికి వస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా తిరుమల దర్శనానికి రావడంతో పాటు ప్రధానమంత్రి గారికి స్వాగతం పలకాలి కాబట్టి ముందే వచ్చాడు. ప్రమాణ స్వీకారం కూడా చేశారో లేదో తెలియదు అప్పటికి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమోషనల్గా జూబిలీట్ మోడ్లో ఉన్నాడు. అంటే నేను గెలిచాను, పెద్ద విజయం సాధించానని ముందు దిగాడు. ఆ తర్వాత నరేంద్ర మోడీ గారు వచ్చారు. నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని మళ్ళీ రెండోసారి ప్రజలు ఎన్నుకున్నారు. ఈయన ఒక ఎమోషనల్తో ఉన్నాడు, ఆయన ఎమోషనల్గా దేశానికి రెండోసారి ప్రధానమంత్రి అయినాడు. నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రిగా గుజరాత్లో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్. వాళ్ళిద్దరేం ఫ్రెండ్స్ కాదు, కానీ సమకాలికులు. తండ్రి వయసులో ఉన్న వ్యక్తి, ఒక పక్క తండ్రి వయసులో ఉన్న వ్యక్తి దేశం రెండోసారి ప్రధానమంత్రి చేసింది. ఈయన జుబ్లేట్ మోడ్లో ఉన్నాడు. ఒక ఎమోషనల్గా ఒక ఆశీర్వాదం పేరుతో పాదాభివందనం చేసే ప్రయత్నం ఆయన చేసిన మాట ఇది పబ్లిక్గా చేసినాడు, రహస్యం లేదు.
నిజానికి పాదాల వరకు ఆయన వెళ్ళలేదు, అటు వంగాడో లేదో వెంటనే లేపేసినాడు నరేంద్ర మోడీ. ఆయన కూడా చాలా హుందాగా లేపాడు. అది అవమానం కాదు, గౌరవం. ఆయన కూడా చాలా ఆప్యాయంగా కౌగులించుకున్నాడు, అభినందించాడు. అభినందించడమే కాదు, దాని పర్యవసానం అదే రేణిగుంటలో పబ్లిక్ మీటింగ్లో చెప్పాడు, ఒక యువకుణ్ణి ఈ రాష్ట్రంలో ప్రజలు బ్రహ్మాండమైన విజయం సాధించారు. ఆ విజయం సాధించిన ఆ యువకుడికి మేము కేంద్ర ప్రభుత్వం సంపూర్ణంగా ప్రభుత్వం సహకరిస్తుంది, ఆ యువకుడు సక్సెస్ కావాలని కోరుకుంటున్నానని ప్రధానమంత్రి ఆ రోజు పబ్లిక్ మీటింగ్లో, బీజేపీ పబ్లిక్ మీటింగ్లో చెప్పినాడు. అది రాష్ట్రానికి మంచిదే కదా, జగన్కే కాదు రాష్ట్రానికి మంచిదా. అది 5 ఏళ్ళు కొనసాగింది కదా, చాలా విషయాల్లో పాజిటివ్గా వ్యవహరించారు కదా, చేయాల్సినవన్నీ చేయకపోయిండొచ్చు, చాలా విషయాల్లో పాజిటివ్గా వ్యవహరించారు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాదాభివందనం చాలా హుందాగా చేశారు. వాళ్ళ తండ్రి వయసులో ఉన్న చేశారు, రహస్యం ఏమి లేదు, డైరెక్ట్గా చేశాడు. ఆ పాదాభివందనం ఆయన గౌరవాన్ని పెంచింది. నరేంద్ర మోడీ గారు ఒక సాఫ్ట్ కార్ నుంచి ఆ రాష్ట్రానికి మంచి జరిగిందే తప్ప నష్టం జరగలేదు. కానీ ఆయన ఇంకో స్థాయి దాటి ఎప్పుడైనా మీ తల్లికి పాదాభివందనం చేసిన ఫోటోలు ఉన్నాయా అని అన్నాడు. అది చాలా జుగుప్సారమైంది, అసహ్యమైంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పాదాభివందనం ఎందుకు చేశాడని చెప్తున్నాడంటే భయపడి చేశాడు. భయపడింది, గెలిచి జూబిలేట్ మోడ్లో ఉన్నాడు. ఆయన ఏంది భయపడేది? 21 సీట్లు గెలిచి డూప్లికేట్ మోడ్లో ఉన్న లీడరు పాదాభివందనం ఎందుకు చేస్తాడు? ఆయన ఓడిపోయినాడా? ఓడిపోయిన తర్వాత చేస్తే ఓకే, గెలిచి గౌరవంతో చేశారు. రెండోది, తల్లికి తండ్రికి చేశారా? తల్లికి తండ్రికి బహిరంగ ఎందుకు చేస్తారు? అవసరం ఏముంది? తల్లికి నేను, నా తల్లికి నేను పాదాభివందనం చేశానని చెప్పుకోవాల్సిన అవసరం ఏ కొడుక్కి లేదు. మన సాంప్రదాయం కూడా అది కాదు. తల్లికి పాదాభివందనం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది నాలుగు గోడల మధ్య జరుగుతాయి. ఈదిలో తీసుకొచ్చి తల్లికి పాదాభివందనం చేసి దాని ఫోటోలో పెట్టేవాడు షో చేసినట్లు లెక్క. కాబట్టి అది అర్థం లేని ఆశీర్వాదం అంటే కౌగిలించుకున్న ఆశీర్వాదమే, పాదాభివందనం, నమస్కారం అన్ని వాళ్ళు ఆ రోజు వాళ్ళ మానసిక స్థితిని బట్టి రియాక్ట్ అవుతారు. కానీ అట్లాంటి మానసిక స్థితిపై రియాక్ట్ అయిందని కూడా రాజకీయం చేసి ఎక్స్లో స్పందిస్తే ప్రత్యర్థులు సంతోషించవచ్చు, కానీ అది మీ గౌరవం పెంచదు. అందువల్ల ఇట్లాంటి వ్యాఖ్యలు, ఇట్లాంటి మాటలు ఒక ఆల్ ఇండియా సెక్రటరీగా ఉన్న వ్యక్తి, ఆల్ ఇండియా ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కరెక్టే కదా, కరెక్ట్గానే మాట్లాడినాడని రాహుల్ గాంధీ చెడ్డ పేరు వస్తుంది. వీళ్ళు చేసే ఘనకార్యాల వల్ల రాహుల్ గాంధీ చెడ్డ పేరు. ఇది రాహుల్ గాంధీ అంత త్వరగా గుర్తిస్తే అంత త్వరగా మంది ఇట్లా ఠాకూర్ గారు గతంలో కూడా ఆయన పాదాభివందనం గురించి మాట్లాడుతున్నాడు. గతంలో కూడా ఆయన లిక్కర్ స్కామ్ జరుగుతూ ఉన్నప్పుడు ధనంజయ రెడ్డి గారిని ఎవరిలో అరెస్ట్ చేసినప్పుడు ఇమీడియట్గా విచారణ పిలవాలి, జగన్ని పిలవాలి, భారతి గారిని కూడా పిలవాలి. ఒక మహిళని అలా అనొచ్చా, పిలవచ్చా? ఒక పక్క రాజశేఖర రెడ్డి గారి అభిమానం ఉంటారు, రాజశేఖర రెడ్డి గారి కోడల్ని, కొడుకు భార్యని విచారణ పిలవాలి. మీరెవరు చెప్పడానికి? మీకు ఏ ఆధారం ఉంది? ఆధారం ఉంటే సిట్టికి ఇవ్వండి. అట్లాంటి ఏం సందేశం ఇస్తున్నారు? ఇది కాంగ్రెస్ పార్టీ. ఒక పక్క రాహుల్ గాంధీ గారికి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ కొన్ని పరిమితులు ఉన్నాయి, ఇంకోవైపు రాహుల్ గాంధీ కొరకు మంచి పేరు వస్తుంది. ఆ మంచి పేరును క్యారీ చేసే పద్ధతిలో రాజకీయాలు చేయాలి, కానీ ఉన్న మంచి పేరు కూడా పోగొట్టి చేస్తే ఇప్పుడు జగన్ గారు చెప్పింది కరెక్టే, వీళ్ళకి ఏదో సంబంధాలు ఉన్నాయి అని చెప్పి ఉన్న మంచి పేరు పోగొట్టి అందువల్ల కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలకు ఇట్లాంటి వాళ్ళు ఆటంకంగా మారుతున్నారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.